మాత్రే నమః. వారాహి అమ్మవారి మహిమ రాత్రి వేళల్లో ఎందుకు పూజ చేస్తారు? వారాహి అమ్మవారి మహిమ గురించి మీకు తెలుసా? అమ్మవారిని రాత్రివేళ ఎందుకు పూజ చేస్తారో తెలుసా? వారాహి మాతను రాత్రి వేళల్లో కొలుస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువు పూజించడం ప్రాతకాలమని, శివుని పూజించడానికి సాయంకాలమని ఉత్తమని పురాణాలు ప్రసరిస్తున్నాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయంలో చేయడం వలన దానికి విశిష్టమైన ఫలితాలు వస్తాయి. వారాహి మాతను రాత్రి పూజించడం వల్ల అద్భుత ఫలితాలు పొందవచ్చు. మన పురాణాల ప్రకారం శక్తి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మిణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నరసింహుని, మరికొన్ని సంప్రదాయాలు 9వ మాతృక వినాయకుని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వారాహి మాత విశేషాలు. పూర్వం హిరణ్యకశిపుని రాక్షసుని సంహరించి భూలోకానికి ఉద్భవించిన విష్ణు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వం వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాల్లో అంధకాసురుని, రక్తబీజుడిని, శుంభ నిశుంభులను వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె స్పష్టంగా కనిపిస్తుంది. వారాహి మాత రూపం. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తిని పోలి ఉంటుంది. ఈమె శరీరం ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తంతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఆరాధన తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రివేళలో పూజిస్తారు. వారాహిమాత ముఖ్యంగా దేవతగా ప్రతిష్ఠ చేసుకుని కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రిలోనే, తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ సౌరాష్ట్ర, ఒడిశా, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. శత్రు భయం ఉండదు. లలితాదేవి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలిత సహస్రనామాల్లో కనిపిస్తుంది.
ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహిమాత. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలి శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరు ఉన్న మూలమంత్రాలు, అష్టోత్తరం పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి. అమ్మవారి నైవేద్యం కింద కంపల్సరిగా బెల్లం పానకం పెట్టాలి. వడపప్పు, దుంపలు అలాంటి నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారి ఫోటో లేకపోయినా లలితాదేవి స్వరూపం ఉన్న అమ్మవారిగా పూజించుకుని రాత్రి వేళ మాత్రమే అమ్మవారిని పూజించాలి.